కడు రమణీయం శ్రీ వెంకటేశ్వర కళ్యాణం. ఎదలోని సిరినేడు శ్రీదేవి కాగా పాలించు భువనం భూదేవిగా.
ఓం నమో వెంకటేశాయ. తూర్పు గోదావరి జిల్లా గోకవరం మండలం తంటికొండ గ్రామంలో వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామివారి సన్నిధిని శ్రావణ మాసం అనగా ది పదిహేడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు అనగా శనివారం నుంచి శ్రీ స్వామివారి శాంతి కళ్యాణం ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు పునఃప్రారంభం. ఎమ్మెల్యే శ్రీ జ్యోతుల నెహ్రూ గారు, మణిగార్ల తనయుడు కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షుడు మాజీ జడ్పీ చైర్మన్ శ్రీ నవీన్ కుమార్ గారు, లక్ష్మీదేవి గార్ల దంపతులచే శాంతి కళ్యాణం జరుగును. కావున భక్తులందరికీ ఇదే మా ఆహ్వానం.